మీ పేరండి?
పింఛన్లు ఇస్తాడు.
మీ పేరు?
నాగేశ్వరరావు.
ఏం చేస్తుంటారు?
ఊరకు చెట్టు కింద కూర్చుంటా.
చెట్టు కింద కూర్చుంటారు. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా
పింఛన్ వస్తుందండి? ఏమి రావట్లేదు, పింఛన్ ఒకటే వస్తుంది మాకు.
పింఛన్ ఇస్తున్నారు? ఓకే. ఇంక ఏ రైతుల పరిస్థితి ఏంటండి?
అది మనకు తెలియదు, రైతులు అడగాలి. వాళ్ళకి ఏ వస్తుంది, ఏం రావట్లే.
వాళ్ళకు కూడా ఏం రావట్లేదు.
ఏం రావట్లా.
కాదండి, ఇప్పుడు రైతు భరోసా అని చెప్పాడు 20,000.
ఇవ్వలేదంట, ఇవ్వలేదు, మనకు తెలియదు ఆ ఎవరు.
అవి రాలా.
రాలేదులే.
మరి చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది 15,000 అన్నారు.
వేయలేదులే.
అవి కూడా వేయలేదు. మరి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500 అని
ఏమి రాలే, ఏమి రాలే.
ఏం రాల,
ఏమి రాలేదు.
ఏం రాల,
ఆ గ్యాస్ కూడా మొన్న ఎవరు వచ్చిన వాళ్ళకి వచ్చినాయంట, రాని వాళ్ళకి లేవంట.
వచ్చిన వాళ్ళు వచ్చినాయి, రాని వాళ్ళకి లేవు.
అది కూడా లేని వాళ్ళకని అంటే గ్యాస్ కూడా చెప్పారులే.
రాని వాళ్ళకి రాల.
ఇంకా ఈ ఫ్రీ బస్సు సంగతి ఏంటంటారు మరి?
ఏం మనకు తెలియదండి.
ఉచిత బస్సు
రోజు ఎక్కుతున్నాం దిగుతున్నాం,
చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం.
దానికోసం ఎక్కుతారు ఎవరు.
రోజు ఎక్కుతున్నాం, ఏడు బస్సు ఆడ దిగుతున్నాం.
ఏమి లేదులేండి.
ఏం లేదు. పింఛన్ అయినా కరెక్ట్గా వస్తుందా మరి?
వస్తుంది.
పింఛన్ వస్తుంది.
పింఛన్ ఎంత వస్తుందండి?
4000
4,000. అన్నమాట ప్రకారం ఇస్తున్నారా?
ఇస్తున్నారు,
ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇబ్బంది పెట్టబోతున్నారు అనుకుంటున్నాం.
ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇబ్బంది లేదు. మరి ఏమంటారు?
ఇప్పుడు ఇస్తున్నారు.
ఇంకా కరెంటు బిల్లుల సంగతి ఏంటండి? ఇంట్లో పెరిగినాయా తగ్గినాయా కరెంటు బిల్లులు?
ఏమండి, మేమైతే కరెంట్ బిల్లు కట్టే పని లేదు అట్టుకుంది,
మేము లేబరం
ఎస్టీ
మాకు లేదు.
కదా.
కదా,
ఎస్టీలు కదా మేము.
ఓసి.
ఇంక ఇప్పుడు నిత్యావసర సరుకులు రేట్లు ఉన్నాయి కదండి. నిత్యావసర సరుకు ఒక ఆయిల్ ప్యాకెట్ ఎంత తీసుకుంటున్నారు సుమారుగా?
పెరిగింది 140, 150 దాకా ఉంది.
వాడు వాడే తెచ్చుకునేది.
ఎలక్షన్ టైంలో ఎంత తీసుకున్నారండి?
170 దాకా తీసుకున్నారు.
ఎలక్షన్ టైంలో ఎక్కువ తీసుకున్నారా? అట్లా కాదు నేను అనేది. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఇక సామాన్య ప్రజలకు కావచ్చు, రైతుల
తగ్గలేదు. ఇప్పుడు తగ్గిందేమో లేవే, అప్పుడు పెరిగింది.
ఇప్పుడు అల్లు ఆ మధ్య పెరిగింది, ఇప్పుడు తగ్గింది అట్టుంది.
ఇప్పుడు తగ్గిందేమో కానీ అప్పుడు పెరిగింది.
అప్పుడు పెరిగింది. ఇప్పుడు కాస్త
ఇప్పుడు మనకు తెలియదు, ఇప్పుడు మేము తేవట్లేదుగా.
200 వరకు మేము.
140 మొన్న కూడా.
కాదు, ఈ ఉసుక సంగతి ఏంటి? ఉచిత ఉసుక సంగతి.
ఏమండి ఎవరు నాకెందుకు, మనకెందుకండి, మనం వచ్చి
పింఛన్లు అయితే కరెక్ట్గా వస్తున్నాయా?
పెన్షన్ వస్తుంది.
ఇబ్బంది లేకుండా. ఇంట్లో మహిళలు ఉంటే మరి ఎంతమందికి డబ్బులు ఏమైనా పడుతున్నాయా ఇంట్లో మహిళలకి?
లేవండి,
ఇంట్లో మహిళలకు కూడా లేవు. ఇంకా పింఛన్ అయినా సక్రమంగా ఇస్తున్నారా, ఇబ్బంది పెడుతున్నారా?
ఇప్పటికైతే ఇస్తున్నారు, తర్వాత మనకు తెలియదు.
తర్వాత అయితే మీకు తెలియదు. ఓకే, ఇప్పుడైతే మంచిగానే కొనసాగుతుంది ప్రభుత్వం అయితే, అలా ఉందంటారు.
అది.
ఓకే, thank you అండి.